Hello friends, welcome to my YouTube channel M D S. Guys, ఈ వీడియో ఏంటంటే Qatar లో వింటర్ సీజన్ స్టార్ట్ అయింది. ఇక్కడ వింటర్ సీజన్ ఎలా ఉంటుందో నేను ఈ వీడియోలో రికార్డ్ చేశాను, మొత్తం చూడండి. ఫుల్గా మంచు, ఎర్లీ మార్నింగ్ మంచు ఫుల్గా, రోడ్లు కూడా కనిపించట్లేదు, అంతలాగా మంచు కురుస్తుంది. వీడియోని ఎండ్ దాకా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గైస్, వింటర్ సీజన్ వస్తే ఇలా ఉంటుంది, ఫుల్ మంచు కట్టేస్తుంది. ఎండలో మనకి ఎంత దారుణంగా ఉంటుందో ఇక్కడ గల్ఫ్లో చలి కూడా అలాగే ఉంటుంది. यूट्यूब पे आएगा तुम, इधर आओ। ये हाय बोलो, हाय बोलो, हाय। सब्सक्राइब करो बोलो, सब्सक्राइब करो बोलो, यूट्यूब चैनल को सब्सक्राइब करो बोलो। మనకి ఇక్కడ గల్ఫ్లో ఎండలు ఎంత దారుణంగా ఉంటుందో చలి కూడా అలాగే ఉంటుంది. వీడియోని ఎండ దాకా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గైస్, మార్నింగ్ ఎయిట్ అయింది, అయినా మంచు అలాగే ఉంది. వీడియోని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి.